అరే ఆ ముసలాయన చూసినవారా, గంత ఏజ్కి వచ్చినా కానీ ఇంట్లో అన్నం వండుకోనికి కట్టెలు తీసుకొని పోతుండ్రా.
అరే ఆయన ఇంట్లో కోసం బాగానే కష్టపడుతున్నా, కానీ మనమేం చేస్తున్నాం? దున్నపోతున్నా ఇక్కడ కూర్చొని ఎవడేం చేస్తుండు ఎవడు ఎటు పోతుండు అని మాట్లాడుకుంటున్నాం.
అరే మన జీవితాలు ఇంతేనారా? రూపాయి సంపాదన లేదు, రూపాయి సంపాదించేది లేదు.
ఏం మాట్లాడుతున్నావు? మనకు కష్టం చేసే తెలివి లేదా? ఈ కాంచెలు కష్టం చేద్దాం, పైసలు సంపాదిద్దాం.
అరే మనకు సంపాదించే తెలివి ఉన్నా కానీ మనకు పనించేటోడు వానికి తెలివి లేదురా, ఎందుకంటే మనం సంపాదిస్తామని.
రే ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా సరే నీ ఇంట్లో ఎన్ని పైసలు ఉన్నాయో నువ్వు తీసుకురా, మా ఇంట్లో ఎన్ని పైసలు ఉన్నాయో నేను తీసుకొస్తా.
అరే మా ఇంట్లో జ్వర సంచులు ఉన్నాయిరా పైసలు, జ్వర సంచులు ఉన్నాయిరా పైసలు, మీ ఇంట్లో ఏడున్నాయి?
మా ఇంట్లో అర్రాలు ఉన్నాయి, అర్రాలు ఉన్నాయి, అర్రాలు ఉన్నాయి, మొత్తం ఎత్తుకొస్తా. రే తొందరగా పోయి పైసలు తీసుకొని రా, నేను గిట్ల పోయి తొందరగా తీసుకొని వస్తా.
సరే పారా.
అరే ఫోన్ కట్ చేస్తాడు, పైసలు ఇవ్వాలన్న తెలివి లేదా? అప్పు తీసుకున్నప్పుడు అప్పు తీసుకున్నాడే కాదు పైసలు కట్టాలి, తెలివి లేదు మన లేదు. ఫోన్లు కట్ చేస్తారు, ఎన్ని రోజులే ఫోన్ చేయబట్టి. నేను పని ఇట్లా కాదు, ఇంటికి పోతేనే వీడు సెట్ అవుతాడు.
అప్పు ఇచ్చిన మందన ఊరికే ఫోన్ చేయాలి ఈయన. నీ అవ్వ ఛీ, నీ అవ్వ పైసలు ఇవ్వకపోతే ఊరిసి దెంగపోతున్నావు ఏమన్నా? ఊరికే ఫోన్ చేయాలి ఈయన. పైసలు ఇచ్చుడేమో లేదు కానీ లక్ష లక్షలు ఇచ్చినట్టు చేస్తున్నాయి.
ఏ ఫోన్ చేస్తే ఎందుకు లేపుతలేవురా? పైసలు ఇస్తా అనుకుంటున్నావా ఇయ్య అనుకుంటున్నావా? ఫోన్ చేసినప్పుడు లేపాలన్నా వద్దా చెప్పు.
పొద్దుగాల పదింటికి పైసలు పడేస్తా పో.
నీ రుబాబు చూపిస్తా పో, రేపు పొద్దుగాల వారైపోతే నువ్వు నీ బతికేమైతుందో చూస్తా పోయిగా.
చీని అమ్మ, మా అర్రలు అయితే ఒక్క రూపాయలు వాడి ముంగట మస్తు పైసలు ఉన్నాయి కానీ ఇక ఎగురుకుంటా పోయినా వాడు వచ్చే వాడు పైసలు తెచ్చి నా ఇజ్జతే పోతుంది. ఇక ఏం చేస్తాడో తెలియదు కానీ నాకు ఇజ్జత పోయేటట్టుంది. ఆయన ముంగట ఇజ్జత పోకుండా ఎట్లా చేయాలరా? వాడు కనుక పైసలు తెచ్చినాకో ఇంట్లో నాకు అబ్బా చిల్లర చిల్లర అని అయితే వాడి ముంగట.
మీ అమ్మ వానికి ఏమో పైసలు జ్వర సంచులు ఉన్నాయని పొంగు కూడా చెప్తే ఇంటికి పోతేనేమో ఒక్క రూపాయలు ఇంట్లో. మీ అమ్మ ఏం చెప్పాలి వాడు ముంగట ఇజ్జత్ పోయేటట్టుంది. వాడేమో అరలకి వెళ్ళి పైసలు తెస్తాడు, వాడు అరలకి ఎన్ని లక్షలు తెస్తాడేమో. వాడి ముంగట ఇవాళ నా ఇజ్జత్ ఏం లేకుండా పోతుంది, నాకు విలువ గిట్లుండదు వాడి ముంగట ఇవాళ. అరే తెచ్చినవారా పైసలు?
పైసలా నువ్వు తెచ్చినావా?
నేనా? ఇద్దరం అనుకునే పోతే కదరా, నువ్వు తెచ్చినావారా?
నా పైసలా? నా పైసలు అన్న ఉన్నాయి, తాళం దొరకలే కానీ మరి నీ జోర సంచి ఎటువా?
అయ్యో నీ అర్రకు ఎట్లయితే తాళమెత్త దొరకలేదో నా జోరు సంచి గట్లే పొక్క పడ్డది. మళ్ళీ తెత్తుంటే నాకు కింద పడతాయని పైసలు ఇంటికాడ పెట్టి వచ్చిన.
జోర సంచికి పొక్కలు పడితే మా ఇంటికాడ ఒక కొత్త జోర సంచి ఉందిరా, దాని పైసలు తీసుకోదమ్మా.
ఏ నా పైసలు ఎంతసేపు రా, సంచిలో ముళ్ళగట్టే ఉంటే నీదేమో తాళం పోయింది అంటున్నావు కదా, తాళం చేయి వలగొడదాం పా మా ఇంటి పోయి మా ఇంటికి పోయి పోయేటప్పుడు అట్లే తీసుకుని పోదాం నా సంచి.
ఎక్క వీడు ముంగట పడట్లేదు, నేను ముంగట పడట్లేదు. రేపు దేవుడుగా నువ్వు నాకంటే ఇక నేనే చెట్లు వల్ల. అరే
ఏందో చెప్పురా.
అరే మా ఇంట్లో పైసలు లేవురా, ఎడబెట్టిన నాకు దొరుకుతలేవురా.
అరే నేను గిట్ల నీకు ఒకటి చెప్పాలిరా.
అరే మీ ఇంట్లో ఇట్లా పైసలు లేవు కదా, కరెక్ట్ చెప్పు మరి.
ఏ కాదురా, మా ఇంటి అయితే లేవురా పైసలు, మా ఇంటి అయితే లేవురా పైసలు.
అరే ఎట్లా ఇద్దరు దగ్గర పైసలు లేవు కదా, ఎట్లా పెట్టి మన చేతులకు పైసలు రావాలి అంటే ఏం చేద్దామో నువ్వు చెప్పు.
అరే నా దగ్గర ఒక ప్లాన్ ఉందిరా.
ఏం ప్లాన్ రా?
దొంగతనం దొంగతనం.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఈ దొంగతనం చేసిన మనకు కుప్పలు కుప్పలే పైసలు రా. మన ఊళ్ళో సుభాష్ ఉన్నాడు చూసినా, వాడు ఎట్లా చేసిండు అనుకున్నావు? దొంగతనం చేసేది కానీ రా వాడు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఆ అన్న అందరికి అప్పులు ఇస్తాడు, ఆయన గురించి గట్ల చెప్తున్నావు నువ్వు?
అరే వాడు ఊళ్ళో దొంగతనం చేయడంటున్నావు, మనకి గవన్ పైసలు ఎక్కడిరా? ఏం పని చేస్తుండ్రా చెప్పురా, ఏం పని చేస్తుండ్రా?
అరే అవునురా, నువ్వు చెప్పింది కరెక్టేరా. లేకపోతే ఏమైనా గవ్వని పైసలు ఎక్కడరా? ఎప్పుడు చూసినా రోడ్ల మీద తిరుగుతాడు. మనం గిట్లా వాడి లెక్క దొంగతనాలు చేసి వారికంటే ఎక్కువ అప్పులు ఇచ్చుకుంటా ఊళ్ళో మనం బద్దాం. ఫస్ట్ దొంగతనం మనం ఏం చేద్దాం చెప్పు.
ఫస్ట్ సుభాష్ గాడు ఏం దొంగతనం చేసిండు చెప్పనా? ఊళ్ళే ఊరు బయట కోళ్ళు తిరిగితే ఒక్క కోళ్ళు లేకుండా మాయం చేసిండు.
ఇప్పుడు వాడేం దొంగతనం చేసిండన్నది ముఖ్యం కాదు, మనం ఏం చేస్తామో చెప్పు, మనం ఏం చేస్తామో చెప్పు.
ఇప్పుడు మనము కోళ్ళని దొంగతనం చేద్దామంటే ఊళ్ళో కోళ్ళు అన్నీ అయిపోయినాయి. మన ఊళ్ళో ఎక్కువ ఏమున్నాయంటే గొర్రెలు ఎక్కువ ఉన్నాయి. గొర్రెలు ఎట్లయినా ఇప్పుడు మేత పోతే గొర్రె పిల్లని ఎత్తుకుంటాం.
ఏందిరా గొర్రె దొంగతనం చేస్తారు మీరు? ఏం మాట్లాడుతుర్రా?
అన్నా అన్న ప్లీజ్ అన్న, దండం పెడతాను, ఎవరు చెప్పకన్నా ప్లీజ్ అన్న.
అన్నా అన్నా మేము ఇదే ఫస్ట్ టైం అన్నా దొంగతనం చేసుడు, జర ఎవరు చెప్పకన్నా.
కాదురా, ఎవ్వరికి చెప్పొద్దని అంటారు. ఎందుకురా మీకు గిసొంటి ఎందుకు దొంగతనాలు చేయాలని వచ్చిందంటే అర్థం మీరు దొంగలు తయారవుతారు నాకు తెలుసు. ఊళ్ళో ఎంతో మంది అవుతారు, మీరు కూడా అవుతారా? అంతేనా? నడువురి ఆఫీస్ కాడ గుంజుకోపోయి చెప్తేనే మీరు వింటారు. గిట్ల తయారైందా?
అన్నా అన్నా నీకు ఇట్లా లక్షలు అప్పులు ఉన్నాయని మాకు తెలుసానా? నీకు అప్పులు ఉన్నాయి, మళ్ళీ నువ్వు మిత్రుల గిత్తులు అని ఇట్లా తెలుసానా? నువ్వు మా టీంలో ఏదైనా మొత్తం ఊరు ఊరు సేగేద్దామన్నా, అందరం కలిసి దొంగతనం చేద్దామన్నా.
సరేరా, మీరు అన్నట్టే జాయిన్ అవుతా. కానీ ఏం చేద్దాం? అవే పని చేద్దామా? అవే గొర్రెని తీసుకోదామా? ఇంకేమైనా వేరే పని చేద్దామా? వేరే దొంగతనం చేద్దామా?
అన్న వేరేది అయితే మంచిగా ఉండదు అన్న, ఇండి అయితే ఇన్కమ్ బాగుంటుంది అన్న.
అరే అయితే నడువురా, ఇయ్యాలనే స్టార్ట్ చేద్దాం. నడువురి.
సరే పా అన్న.
పైసా తీసిందండి. అమ్మో, రెండు గొర్రె పిల్లలు పోయినాయి. మా బాపు ఫోన్ చేస్తా. హలో బాపు, నువ్వేమైనా గొర్రె పిల్లలు కొట్టపోయినా? ఏంది నువ్వు కొంటావులే? కుక్కలు ఇట్లా ఏమైనా పట్టుకోపోయినా ఏంది? ఊళ్ళో చూస్తా తిప్పేటే.
అరే ఇగో ఆగురా, ఇగో ఇవి నీ పైసలు, ఇవి నీ పైసలు.
అన్న అన్న నాకు తక్కువ ఇచ్చింది.
ఏ తక్కువ ఏం లేదురా, ఇవి అందరికి ఒకటే తీరు. అరే సపరేట్గా వరి ఎవరికి తెలియద్దు, ఇజ్జత్ తీసుకోకురు మళ్ళా మళ్ళా.
ఏ గాముచ్చట చెప్పుకుంటారు ఎవరన్నా?
అదే అంటున్నా.
కాముచ్చగా నా మాకు తక్కువ ఇచ్చిన తీసుకున్నా.
ఏ తక్కువ ఎందుకు వచ్చినారు గంతరం వచ్చి?
ఏ తక్కువ ఎందుకు ఇచ్చారా? బరాబర్ ఉన్నాయి. నీ చూపెట్టు, నీ చూపెట్టు.
ఏ కరెక్ట్ ఉన్నాయి, జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకోరి.
ఇదిగో ఒత్తురుని అంత ఉర్రపురి.
అప్పుడే నడు, తొందర నడు, మళ్ళా కలుద్దాం.